హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడి దగ్గరికి అయితే వచ్చేసినాం చూడండి. ఫస్టే మన వినాయకుడు అయితే ఉన్నాడు చూడండి ఇక్కడ. నెక్స్ట్ ఇంగో మనకి ఇష్టమైన స్వామి ఆంజనేయ స్వామి ఇంగో ఇక్కడ లోపలికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్ ఇప్పుడే. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడనైతే దేవుడైతే ఉన్నాడు ఆంజనేయ స్వామి. స్వాముల వారు అయితే ఇక్కడ ఉన్నాడు. ఇక్కడికైతే వచ్చేసినాం మొత్తానికి. అక్కడనైతే పూజ. ఓకే ఫ్రెండ్స్, మరి ఫస్ట్ అయితే ఇక్కడ దర్శనం చేసుకొని అక్కడ లోపలికి అయితే వెళ్ళాలి. ఫస్ట్ అయితే స్వామి దగ్గరికి అయితే వచ్చినాం, ఇంకా లోపలికి అయితే వెళ్తాం. అక్కడైతే స్వామి అయితే చాలా మంచిగా ఉంటాడు, చూపిస్తా నెక్స్ట్ వీడియోలో. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.